Friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి షాపింగ్కి వెళ్తున్నాం అత్తమ్మ నేను. ఇవాళనైతే అత్తమ్మ కూలికి వెళ్ళడం లేదు, రోజు కూలికి పోతుంది, పోస్ట్ పోన్ అవుతుంది అన్నమాట. పిల్లల కోసం షాపింగ్కి వెళ్తున్నాం, నా కోసం నేను ఏం తీసుకోవట్లేదు. ఏమన్నా సారీస్ నచ్చితే అత్తమ్మ తీసుకుంటుందట. సో అందుకని చెప్పి వీడియో మొత్తం కంటిన్యూ అయితే తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి. దసరా కోసం షాపింగ్ అన్నమాట. మొన్న పోచమ్మ పండుగ రోజు చూస్తేనే బట్టలు ఏం మంచిలేవు, పిల్లలకి దేవుని దగ్గర మొక్కుదామని తీసుకొస్తే ఒకరికి మంచి దొరికినాయి, ఒకరికి దొరకలేదు అన్నమాట. సో ఇప్పుడైనా మరి మంచి దొరుకుతాయా ఏంది అని చెప్పి నాకు నచ్చేటి వాళ్ళు వేసుకునేటి చూద్దాం. వీడియో మొత్తం కంటిన్యూ అయితే తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి. ఈరోజు అత్తమ్మ కూలికి ఎందుకు పోలేదంటే ఈరోజు ఒకటి ఫంక్షన్ ఉన్నది, అంటే ఏడాది మాసికం ఉన్నది అన్నమాట. మాకు తెలిసిన వాళ్ళది. అక్కడికి వెళ్ళి ఆడ అయిపోయిన తర్వాత షాపింగ్కి వెళ్దాం, మళ్ళీ రేపటి నుంచి కూలికి పోతుంది. సో అందుకని చెప్పి ఈరోజే వెళ్దామని అనుకుంటున్నాం. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఎవరెవరు మాకు ఎన్ని డబ్బులు ఇచ్చిళ్ళు షాపింగ్కి, అదే పండుగ కోసం మా అమ్మ వాళ్ళు ఎంత ఇచ్చిళ్ళు, అత్తయ్య వాళ్ళు ఎంత ఇచ్చారు అని చెప్పి ఈ వీడియోలో కంపల్సరీ షేర్ చేసుకుంటా. కంపల్సరీ వీడియో మొత్తం చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోయాం పదండి.
ఇప్పుడు బస్సులు ఎప్పుడు దొరకాలి?
ఆటో అయితే ఆటో ఎక్కుదాం.
బస్సులు రెండు బస్సులు.
చూడండి, బస్ స్టాండ్కి అయితే వచ్చినాం. ఇప్పుడే భోజనానికి పోయి భోజనం తిని మళ్ళీ ఆల్రెడీ వన్ థర్టీ అవుతుంది. షాపింగ్ అయ్యే వరకు ఏ టైం అవుతుందో. బస్ స్టాండ్లో అయితే నిలుస్తున్నాం ఫ్రెండ్స్. ఇది సిఎంఆర్ షాపింగ్ మాల్ ఫ్రెండ్స్. ఇందులో సారీస్ అయితే మేము షాపింగ్ చేసినాం. అయితే ఫైవ్ హండ్రెడ్కి ఒక కూపన్ అయితే మాకు ఫైవ్ కూపన్స్ రాయమన్నారు అన్నమాట. అందుకని చెప్పి లక్కీ డ్రాగా కూపన్స్ అయితే మా అత్తమ్మని అయితే వేయమన్నాం అన్నమాట. గంట గంటకి ఒకటి లక్కీ డ్రా తీస్తున్నారు. సో అందుకని చెప్పి ఒకటి రాసినాము, కానీ లక్కీ డ్రా రాలేదు. కానీ అత్తమ్మని అయితే ఏమన్నాం, ఎందుకు ఛాన్స్ని మిస్ చేసుకోవడం అని చెప్పి. ఇక అక్కడ సారీస్ అయిపోయిన తర్వాత డ్రెస్సెస్ కాడికి వచ్చినాం. నేను ఎప్పటికి వచ్చే ఫేవరెట్ షాపు. సో అన్ని మోడల్స్ ఇక్కడ ఉంటాయి, మనం ఇష్టం ఉన్నది తీసుకోవచ్చు. వేరే షాప్లకు వెళ్తే మనకు ఫస్ట్ రేంజ్ అడుగుతారు, ఏ మోడల్స్ అడుగుతారు, అవన్నీ అడగకుండా మనకు కావాల్సినవి అన్నీ ఇక్కడ ఏ ఏ ఇయర్ వాళ్ళవి అన్నీ తలిగిస్తారు. ఇవన్నీ ఏరుకోవాలన్నమాట, మనకి ఏది ఇష్టమైతే అది. మళ్ళీ ఇంకొకటి ఇందులో సెవెన్ హండ్రెడ్ ఉంటే one hundred minus six hundred ఉంటుంది అట్లా. హలో ఫ్రెండ్స్, చూసారు కదా షాపింగ్ అయితే అట్లయింది. మేము వచ్చే వరకు నైట్ సిక్స్ థర్టీ అట్లా సెవెన్ అయింది ఫ్రెండ్స్. చీకటి పడ్డది అన్నమాట. అందుకని చెప్పి ఏ వీడియో తీయలేదు. ఎందుకంటే మేము ఆల్రెడీ ఒక ఫంక్షన్కి అటెండ్ అయ్యి మధ్యాహ్నం టూ అయింది మేము పోయే వరకే. టూకి వెళ్ళి పిల్లలు వచ్చిన తర్వాత సెవెన్కి అయితే వచ్చేసినాం. మొత్తం అన్ని షాపింగ్ అయితే చేసుకున్నాం, మళ్ళీ మళ్ళీ పోకుండా. ఇప్పుడు ఏమేమి షాపింగ్ చేసినా అని చెప్పి మీతోటి షేర్ చేసుకుంటా, చూసేయండి. సిఎంఆర్లో లక్కీ డ్రా కూడా వేసినాం, కానీ లక్కీ డ్రాలో ఏం వెళ్ళలేదు ఇంతవరకు అయితే, మాకు ఏం కాల్స్ అయితే రాలేదు. సో వెళ్ళలేదని అని మేము అనుకుంటున్నాం. వన్ అవర్కి ఒకసారి అయితే లక్కీ డ్రా తీస్తున్నారు, వెళ్ళలేదు కాబట్టి వెళ్ళలేదని మేము అనుకుంటున్నాం. ఇప్పుడు ఏమేమి షాపింగ్ చేసినా ఫస్ట్ పిల్లలే చూపించిన తర్వాత ఒక్కొక్కటి చూపిస్తా. వీడియో మొత్తం కంటిన్యూ అయితే తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి. ఫస్ట్ అయితే ఇది పిల్లలే.
నేనైతే ఒకటే షాప్కి వెళ్తా పిల్లల బట్టలకి, నాలుగైదు షాపులు అస్సలు తిరగను. ఒక షాపు ఉంటుంది అన్నమాట, రామ్ నివాస్ అని ఒక షాప్ ఉంటుంది ఫ్రెండ్స్. అందులో పిల్లలకి సంబంధించిన అన్నీ దొరుకుతాయి. మనకి ఏ ఫెస్టివల్కి సంబంధించిన కృష్ణాష్టమి కృష్ణాష్టమికి, మన చిల్డ్రన్స్ డేకి ఎప్పుడైనా సరే వాళ్ళు ట్రెండింగ్గా అప్పుడు ఏవి ఉంటే అవే తీసుకొచ్చి అమ్ముతారు. సో అందుకని చెప్పి నేనే ఎక్కువ మ్యాక్సిమం అల్లనే తెస్తాను అన్నమాట. సో ఇప్పుడు కూడా మళ్ళీ ఆ షాపే నచ్చుతుంది కాబట్టి ఏ షాపుల మీద నచ్చాయి. సో అందుకని చెప్పి మళ్ళీ అందులోకి వెళ్ళి తెస్తాం. అన్నీ ఎతకంగా ఎతకంగా వాళ్ళకి కుట్టకుండా ఉండాలి, గుబురు ఉండద్దు, కుచ్చుకపోవద్దు, ఇట్లాంటివి ఏరక రావాలి మళ్ళీ. సో అందుకని చెప్పి చూసారు కదా ఈ డ్రెస్ తీసుకొచ్చినాం. పైననైతే ఇట్లా వచ్చింది, మళ్ళా లెహంగాలా కాకుండా అటాచ్ అయ్యి వచ్చిందన్నమాట. ఇట్లా చూడడానికేమో ఇట్లా లెహంగా లాగా కనబడుతుంది, కాకపోతే ఇక్కడ అటాచ్ అయ్యి వచ్చిందన్నమాట. సో అందుకని చెప్పి పైనుండి కిందికి వేయచ్చు అని చెప్పి ఇట్లా తీసుకున్నా ఫ్రెండ్స్. చూసారు కదా వీడియోలో మంచిగా కనబడుతుంది ఈ డ్రెస్. సేమ్ ఇద్దరికి ఎప్పుడు తెచ్చినా సేమ్ డ్రెస్సెస్ అయితే తీసుకొస్తాం. ఇది చిన్న పాపకు, ఇద్దరికి సేమ్. చిన్న పాప కొంచెం పొడుగు అవుతుంది కావచ్చు ఫ్రెండ్స్, పొడుగు అవుతుంది ఎందుకంటే మరీ చిన్న సైజు దొరకలేదు, ఎంత ఎతికినా దొరకలేదు. కొంచెం స్టిచ్చింగ్ చేసుకోవచ్చులే అని చెప్పి అది తీ తీసుకొచ్చినాం. ఇక ఈ రెండు డ్రెస్సులు అయితే తీసుకొచ్చిన. ఇంకొకటి డైలీ వేర్కి అంటే వెస్టర్న్లో రెండు రెండు టాప్స్ అయితే తీసుకొచ్చిన ఫ్రెండ్స్. ఇట్లా వెస్ట్రన్ టాప్స్ చెరి రెండు తీసుకొచ్చినాం. చూసారు కదా, పెద్ద పాపకు రెండు, చిన్న పాపకు రెండు అని చెప్పి ఇట్లా తీసుకొచ్చిన. వీటికైతే రెండు లెగ్గిన్స్ అయితే తీసుకొచ్చిన. మిగిలినవి మ్యాచింగ్ ఇంట్లో ఉన్నాయని చెప్పి రెండే తీసుకొచ్చిన ఫ్రెండ్స్. షాపింగ్ అంటే తలకాయ నొప్పి లేస్తుంది ఫ్రెండ్స్. అవి ఇవి తిరిగి తిరిగి ఇవన్నీ అయితే తీసుకొచ్చినాం. ఇంకొకటి మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ అత్తమ్మ ఏమేమి షాపింగ్ చేసిందో చూపెడతా. ఫస్ట్ జారుడి అంటే మెత్తటి చీరలు ఎక్కువ కొనుక్కుంటుంది అన్నమాట. అందుకని చెప్పి ఈ చీరలు అయితే తీసుకున్నాను. మెత్తటి ఎటేసినా ఉంటాయి ఇవి. సో అందుకని చెప్పి ఇది ఒక్క సారీ, ఇది ఒక్క చీర తీసుకున్నది. మళ్ళీ మెత్తటి అన్నీ స్మూత్గా ఉంటాయి ఫ్రెండ్స్ క్లాత్ అయితే. ఇంకొకటి ఇది ఒకటి తీసుకుంది. ఇది కొంచెం బెటర్ ఎటన పోతే కట్టుకోవడానికి. ఇంకొకటి ఈ చీర మస్తు ఉన్నాయి ఫ్రెండ్స్, కలర్ఫుల్గా చూసారు కదా. ఇవి ఫోర్ అయితే అత్తమ్మ తీసుకున్నది.
చూసి కదా, అత్తమ్మనైతే ఫోర్ తీసుకుంది ఫ్రెండ్స్. నా కోసం అయితే ఇది తీసుకున్నది. ఓ అప్పట్లో బాగా ట్రెండ్ అయినాయి కదా ఈ చీరలు, నేను ఇప్పుడు తీసుకున్నా అన్నమాట. ఇవి ఇప్పుడు రేటు తక్కువైనాయి అందుకని చెప్పి ఇది తీసుకున్నా. కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది. ఏ కలర్కైనా గ్రీన్ బ్లౌజే వచ్చింది. నాకు ఈ కలర్ బాగా అనిపించింది అందుకని చెప్పి ఇది తీసుకున్నా. ఇది ఫస్ట్ టైం ఈ క్లాత్ కట్టుకోవడం. టిష్యూ అంటారు కదా, ఇట్లా ఉబ్బుతుందా ఎట్లుంటుందో తెలియదు. లైట్ అంటే లైట్ వెయిట్గా ఉన్నదని చెప్పి తీసుకున్నా. ఇది తీసుకోకన్నా ముందు ఇది ఒక చీర తీసుకున్నది. ఇది కూడా కొంచెం బాగా స్మూత్గా ఉన్నది. ఇట్లా బ్లౌజ్ అయితే వర్క్ వచ్చింది సింపుల్గా. సారీ అయితే మస్తు స్మూత్గా ఉన్నది ఫ్రెండ్స్. ఈ చీర మా చిన్నత్తయ్య దగ్గర తీసుకున్నది అప్పుడు. ఈ రెండు చీరలు అయితే తీసుకున్నది నాకు. ఇంకొకటేమో ఇది మా చిన్నత్తయ్య ఇచ్చిందన్నమాట. ఈ చీర సెలెక్ట్ చేసుకున్నా నేను, చిన్నత్తయ్య షాప్ కదా, సో అందుకని చెప్పి చీరలు అయితే ఒక చీర తీసుకోమంటే ఈ చీరను అయితే సెలెక్ట్ చేసుకున్నా. కొంచెం లైట్ కలర్, నాకు ఈ కలర్ లేదని చెప్పి తీసుకున్నా. మరి ఎట్లుంటుందో తెలియదు. ఇంకొకటి హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నా ఫ్రెండ్స్. ఇవన్నీ తిరిగి షాపింగ్స్ అయితే చేసినాం. ఈ హ్యాండ్ బ్యాగ్ తీసుకున్న ఒకటి పాతది ఉన్నది కానీ అది టూర్కి పోయినప్పుడు అంత ఖరాబ్ అయింది ఫ్రెండ్స్. జిబ్బులు ఫెయిల్ అయినాయి. బాగానే ఉన్నది కానీ ఒక జిబ్బు అయితే ఫెయిల్ అయింది. అందుకని చెప్పి ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకున్నా. కొంచెం వెరైటీగా ఉన్నది. మనం ఎప్పుడు తీసుకున్నా టూ హండ్రెడ్ త్రీ హండ్రెడే తీసుకుంటాం, మరీ ఎక్కువ రేంజ్లోనైతే తీసుకోను. సో ఇది కూడా అంతే, టూ ఫిఫ్టీనో ఏమో పడ్డది. ఇంకొకటి బ్యాంగిల్స్ తీసుకున్నా అమ్మ కోసం. మా అమ్మకైతే బ్యాంగిల్స్ తీసుకున్నా ఫ్రెండ్స్, రెండు డజన్లు. అత్తమ్మకు కూడా రెండు డజన్లు తీసుకున్నా. కాకపోతే అవి బీరువాలు ఉన్నాయి, ఎందుకులే అని చెప్పి మళ్ళీ తీయంగా పెట్టంగా వలుగుతాయి అని చెప్పి ఇవైతే బ్యాగులు ఉన్నాయని చెప్పి చూపిస్తున్నా. ఇంకొకటి పిల్లల కోసం ఐ లైనర్ ఉంటుంది కదా, వాళ్ళకే ఓన్లీ, నేనైతే పెట్టుకోను. ఇంకొకటి టిక్లీ ప్యాకెట్. ఫైనల్గా ఇవే ఫ్రెండ్స్ మీ షాపింగ్ చేసినాం. ఇంకొకటి కొన్ని ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చిన, చామంతి పూలు, గులాబీ పూలు వాళ్ళు పెట్టుకుంటారు కదా పిల్లలు, అందుకని చెప్పి అవి తీసుకొచ్చినాం. ఇంకా చూసిరు కదా వీడియో, మేము షాపింగ్ చేసినవి అయితే ఇవి కుప్ప. చూసిరు కదా, వీడియో కోసం తీసుకొచ్చి అన్నీ బయట పెట్టినాం, మళ్ళీ ఇవన్నీ చదువుకోవాలి. ఇంతకు షాపింగ్కు ఎవరెవరు ఏమి ఇచ్చిర్రు అని చెప్పి ఎన్ని డబ్బులు ఇచ్చిర్రు అని చెప్పినా కదా, చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నా. షాపింగ్ కోసం ఎవరెవరు ఎన్ని డబ్బులు ఇచ్చిర్రు అంటే ఫస్ట్ మా డాడీ వాళ్ళు అయితే రెండు వేలు పదిహేను వందలు అట్లా ఇచ్చిండు. పదిహేను వందలు ఇచ్చిండు, ఇంకా ఐదు వందల తర్వాత లాక్కోవాలి మనం, ఎక్కువైనాయి కదా డ్రెస్సెస్కి. సో అందుకని చెప్పి రెండు వేలు ఇచ్చారు. ఇంకొకటి మా చిన్నత్తయ్య పిల్లలకు డ్రెస్సులు అయినా తీసుకో లేకపోతే నువ్వు ఒక చీరనైనా తీసుకోమంటే నేను ఒక చీర తీసుకునే వాళ్ళకి డ్రెస్సులకి ఏమద్దులే అని చెప్పి ఎట్లా డ్రెస్సులు తీసుకొచ్చినా కదా అందుకని. మా అత్తయ్యనైతే రెండు చీరలు నాకు రెండు చీరలు తీసుకున్నది. ఇంకొకటి డబ్బులు అయితే ఇప్పుడు పిల్లలకి ఇవ్వలేదు, వాళ్ళు ఇచ్చిన డబ్బులలోనే డ్రెస్సెస్ అయితే వచ్చినాయి. ఇప్పుడు పిల్ల నాకు ఒక మెయిన్ అవసరంకు కొన్ని డబ్బులు అవసరం పడతాయి అప్పుడు ఇస్తానని చెప్పి అందన్నమాట. అందుకని చెప్పి ఇప్పుడైతే అత్తమ్మ దగ్గర డబ్బులు తీసుకోలేదు. అది ఏంటిది ఏందని చెప్పి తర్వాత షేర్ చేసుకుంటా. చూసారు కదా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఇందులో మా సెలెక్షన్ మీకు నచ్చిందా లేదా, అన్నీ బాగున్నాయా లేదో వీడియో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.